భూభారతి రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సును మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ సందర్శించారు. ప్రభుత్వంలో ప్రజల కోసం తీసుకువచ్చిన భూభారతి సదస్సును రైతులు, రైతు కూలీలు, ప్రజలు ఉపయోగించుకోవాలని అన్నారు. గతంలో ధరణి పేరుతో బీఆర్ఎస్ నాయకులు భూములు దోచుకున్నారని, అక్రమంగా వారు పేరు మీద పట్టాలెక్కించుకున్నారని, భూభారతి చట్టంలో గతంలో అక్రమంలో గురైన భూములన్నీ సరిచేసుకుని అవకాశం ఈ ప్రజాప్రభుత్వం ద్వారా రైతులకు మేలు చేసే విధంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, రెడ్డిపల్లి మాజీ ఉప సర్పంచ్ అశోక్ గౌడ్, నరేష్, శివప్రసాద్ గౌడ్, శ్రీనివాస్, మహేష్, ఆంజనేయులు నాయకులు పాల్గొన్నారు.
ఇందాక ఎవరో పెట్టింది మొన్న అని. ఆ డాక్యుమెంట్ కొట్టి ఆన్లైన్లో పెట్టాలంటే ఎకరకు మూడు వేలు పడుతుంది. సక్సెషన్ ఉంది, చనిపోయింది ఉంది, అది అప్లై చేయాలంటే ఎకరకు రెండు వేలు అయింది. అదంతా కాకుండా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీ అప్లికేషన్ ఫ్రీగా ఆన్లైన్లో చేసి మీకు ఆన్లైన్లో పాస్బుక్ ఇస్తాం. ఒక రూపాయి కూడా ఖర్చు కాదు. ఇంకా అప్లికేషన్ కూడా ఖర్చు కాదు. అప్లికేషన్ మేమే నింపుతున్నాం, రిసిప్ట్ మేమే ఇస్తున్నాం, పేపర్లు మేమే ఇస్తున్నాం. ఎందుకంటే ఇంత
ఇప్పుడు ఇది మంచిగా ఉందా లేకుంటే అట్లా మంచిగా ఉందా? మూడు వేలు కట్టడం మంచిగా ఉందా? నేను నేను కూడా నేను కూడా అనేది ఏంటంటే ధరణి వల్ల ప్రజలకు ఇబ్బంది అయింది. ధరణి వల్ల ఒకసారి రిజెక్ట్ అయితే మూడు వేల రూపాయలు పోతాయి. ఇప్పుడు ఈ రోజు ఏమైందంటే ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ఈ ప్రోగ్రామ్ అనేది భూభారతి అనేది ప్రజలకు సంబంధించిన ప్రోగ్రామ్. ఎవరి భూమి ఉందో వారికి చేయడానికి సంబంధించిన ప్రోగ్రామ్. ఓ భూమిని తీసుకుపోయిన తర్వాత ధరణిలో మార్చినట్టు మార్చే ప్రోగ్రామ్ కాదు ఇది. గవర్నమెంట్ గవర్నమెంట్ ఏదైతే పట్టాలు మార్పిచ్చారో, గవర్నమెంట్ ఇచ్చిన భూములు ఎవరైతే అమ్ముకున్న వాళ్ళో అమ్ముకున్న వాళ్ళ కొనుక్కున్న వాళ్ళవి కూడా ఈ రోజు వాళ్ళ పేరు మీద నీ పేరు మీదకి వెళ్ళి కొంటే వాళ్ళ పేరు మీద ఎట్లా చేయాలని కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ మంత్రివర్యులు కానీ, మనం రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళు అదే విధంగా ఆలోచిస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు అన్ని తూచా తప్పకుండా చేయాలని ఈ భూభారతి ప్రోగ్రాం. ఇదేంటంటే భూభారతి ప్రోగ్రాంలో ఏంటంటే ఈ రోజు ఎంఆర్ఓ గారు వచ్చారు, వాళ్ళ ఆఫీస్ మొత్తం ఇక్కడ ఉంది. ఈ రోజు ఇది పేపర్తో సహా కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పేసి. అప్పుడు ఏం చేసినారు? ధరణి పేరుతో తీసుకుపోయిన తర్వాత మీ సేవలలో బతికిచ్చినారు. ధరణి అనేది అది ఒక ప్రైవేట్ సంస్థ ఉంటే కూడా దాంట్లో పైసలు కట్టి పేద ప్రజలను దోసుకునే కార్యక్రమం ఆ రోజు జరిగింది. ఈ రోజు కార్యక్రమం పేద ప్రజల దగ్గరకు వచ్చి నీ భూమి ఒక తక్కువ ఉంటే నీ ఇంటికి వచ్చి నీ తలుపు తట్టి నీ భూమి తక్కువ ఉంటే ఈ ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు డైరెక్ట్ ఇది ఆన్లైన్ చేస్తారు. ప్రతి పేపర్ కూడా ఇది అప్లికబుల్, ప్రతి పేపర్ కూడా అకౌంటబుల్. అంటే దీని అంతా కూడా గవర్నమెంట్కి వెంటనే పోతుంది, గవర్నమెంట్ చూస్తుంది, ప్రతి
గవర్నమెంట్ చూస్తుంది. ఇప్పుడు మేము కొట్టిందల్లా మీరు ఎంతమంది పెట్టారు, రెడ్డిపల్లి ఎన్ని వచ్చినాయి, ఎవరు ఏం దేనికి పెట్టారు, అదంతా ఆన్లైన్లో వెళ్ళిపోతుంది. ఏదో తీసుకొని అక్కడ పడేసి ఏదో చేసేది కాదు. మేము సాయంత్రం పోయి మళ్ళీ ఆన్లైన్లో కొట్టాలి, ఆన్లైన్లో వేసి.
ఆన్లైన్ చేస్తారు. ఇంత పారదర్శకత ఉంది.